హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి Korla punnam, అంటే కుక్కల పండగ తెలుగులో చెప్పాలంటే. వాటికి బూరెలు, సజ్జ బూరెలు కానీ బియ్యం పిండితో చేసిన బూరెలు కానీ ఇలా బూరెలు అయితే పెడతారంట. ఎందుకు ఏంటి అంటే మన లోపల ఉన్న విష పదార్థం అంతా మనం కొరికి వాటికి వేసామంటే విష పదార్థం అనేది అది లాగేసుకునిద్దంట. ప్రతి ఇయర్ ఇలా చేస్తారు. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా అత్తగారు ఊర్లో చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫోర్ ఫిఫ్త్ ఇయర్ చేస్తున్నాము. ఫస్ట్లో నాకు తెలియదు, అంటే మా సైడ్ చేసుకోరు, ఇటు సైడ్ చేస్తారంట. Korla punnam కుక్కల పండగ తెలుగులో చెప్పాలంటే, బాగా పచ్చి తెలుగులో చెప్పాలంటే. ఓకే, మీ సైడ్ ఏమంటారో చెప్పండి. మనం కొంచెం కొరికి వాటికి వేసేస్తే అవి తింటాయి, అందుకని దీన్ని ఈరోజు Korla punnam అన్నారు. Okay, thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం.